కానివ్వండి, టెట్ కానివ్వండి, psychology అనేది చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్టు. సో మరి ఆ ముఖ్యమైనటువంటి సైకాలజీని చాలా మంది అసలు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, లేకపోతే ఎట్లా నోట్స్ తయారు చేసుకోవాలి అని చూస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ రోజు టాపిక్ ఏంటంటే, మీరు అందరూ చూసే ఉంటారు, సైకాలజీకి అకాడమీ బుక్ని చదివి ఏ విధంగా నోట్స్ తయారు చేసుకోవాలి అనేటటువంటి టాపిక్ని ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. సో మిత్రులందరూ కూడా ఈ టాపిక్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. సో అసలు నోట్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, సైకాలజీకి నోట్స్ మనం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, పక్క వాళ్ళ నోట్స్ చదవచ్చా లేదా అనేటటువంటివి కంప్లీట్గా ఇక్కడ మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, మరి సైకాలజీకి అకాడమీ బుక్ అనేది చాలా ప్రామాణికమైనటువంటి పుస్తకం. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా టెట్ కానీ డిఎస్సి కానీ ప్రిపేర్ అయ్యేటప్పుడు మిత్రులందరూ కూడా మీరు ఖచ్చితంగా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని ఫస్ట్ కొనండి. ఆ టెక్స్ట్ బుక్ అనేటటువంటిది అకాడమీ బుక్ అప్డేటెడ్గా ఉండాలి. చాలామంది మిత్రులు గతంలో ఉన్నటువంటి పాత పుస్తకాలు చదువుతూ ఉంటారు. సో మరి ఆ పాత పుస్తకాలు చదవడం వల్ల కొన్ని అప్డేట్ చేసినటువంటి టాపిక్స్ అనేవి కవర్ కాకపోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ మీరు అవి చదివినట్లయితే ఆ ఉన్నటువంటి బుక్లో అప్డేట్ అయినటువంటి టాపిక్స్ ఏమున్నాయి అనేటటువంటివి మీరు ఖచ్చితంగా వాటిని చూసుకోవాలి. మరి ఇప్పుడు నోట్స్ psychology అకాడమీ బుక్ చదివిన తర్వాత నోట్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. సో చూడండి, చాలా మంది మిత్రులు అకాడమీ బుక్ చదివిన తర్వాత మళ్ళీ నోట్స్ రాసేటప్పుడు లెంతీగా రాస్తూ ఉంటారు. మళ్ళీ ఓకే, మళ్ళీ యాజ్ it is గా అకాడమీ బుక్లు ఏదైతే ఉందో దాన్నే మళ్ళీ కాపీ పేస్ట్ లాగా చేస్తూ ఉంటారు. సో కాబట్టి మరి నోట్స్ తయారు చేసుకోవటం అనేది అలా చేయకూడదు. మరి ఏం తయారు చేయాలి, మనం తయారు చేసేటటువంటి నోట్స్ అనేది ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది నేను కంప్లీట్ గా ఎనాలిసిస్ చేసి ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. నా అనుభవంతో నేను రాసినటువంటి నోట్స్ ని మీకు ఎట్లా రాస్తున్నా అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మీకు ఈ వీడియో రూపంలో ప్రజెంటేషన్ చేస్తున్నాను. సో కాబట్టి మిత్రులందరూ కూడా ఆ వీడియోని జాగ్రత్తగా చూడండి. అదేవిధంగా ఛానల్ చూసేటటువంటి మిత్రులందరూ కూడా ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ డిఎస్సి ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా మా ఛానల్ అనేది మీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటుంది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మేము చేసినటువంటి వీడియోకి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి ఖచ్చితంగా మీకు ఇమ్మీడియట్ గా విత్ ఇన్ సెకండ్స్ లోనే మీకు రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మళ్ళీ ఈ ఛానల్లో చేసేటటువంటి ఏ ఒక్క వీడియో అయినా మీకు కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ చాలా మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకి ఎలాంటి నష్టం ఉండదు. కాబట్టి చాలా మంది మిత్రులు సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోలు చూస్తున్నారు. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. సో మరి మనం లేట్ లేకుండా ఈ టాపిక్లోకి వెళ్దాం.
psychology నోట్స్ తయారు చేసుకునేటప్పుడు పక్క వాళ్ళ నోట్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫాలో అవ్వకూడదు. చాలా మంది వేరే వాళ్ళు ప్రిపేర్ చేసినటువంటి నోట్స్ని కొంతమంది ఫాలో అవుతూ ఉంటారు. మరి అట్లా ఫాలో అవటం వల్ల మనకి మంచిదా కాదా అనేది కొంతమంది మిత్రులు కూడా అడగటం జరిగింది. సో అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అది మంచిది కాదు. వేరే వాళ్ళు తయారు చేసినటువంటి, ప్రిపేర్ చేసినటువంటి నోట్స్ అనేది మనకి ప్రామాణికంగా ఉండదు. ఎందుకంటే 2-3 పాయింట్లు చెప్తాను చూడండి. వేరే వాళ్ళు తయారు చేసినటువంటి నోట్స్ అనేది వాళ్ళు దేన్ని చూసి తయారు చేశారు? అకాడమీ అని చెప్తారు, కానీ మీరు అకాడమీ బుక్ చూసి తయారు చేశారా, లేకపోతే వేరే మెటీరియల్ చూసి తయారు చేశారా, లేకపోతే ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ చూసి తయారు చేశారా అనేది మనం చూసుకోవాలి. ఓకే, తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ నోట్స్ తయారు చేసేటప్పుడు వాళ్ళు తయారు చేసినటువంటి నోట్స్ అనేది ఏదైనా ఒక టాపిక్ చదువుకున్నప్పుడు ఆ టాపిక్ని వాళ్ళు చదివిన తర్వాత నోట్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. తర్వాత నోట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మనం ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మొత్తం అందులో ఉన్నటువంటిది యాజ్ it గా రాయం మనం. ఆ నోట్స్ రాసేటప్పుడు దాంట్లో మనకి తెలియనటువంటి కాన్సెప్ట్లే రాసుకోవాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం ఒక నోట్స్ తయారు చేస్తున్నామంటే ఆ నోట్స్ తయారు చేసినప్పుడు ఆ టాపిక్ లో ఉన్నటువంటి అంశాల్లో మనకి ఏవైతే తెలియదో, ఏ విషయాలైతే మనకి అర్థం కాలేదో వాటిని మాత్రమే మనం రాసుకోవాలి. అట్లా కాకుండా మనకి తెలిసినటువంటి విషయాలను కూడా మొత్తం అందులో ఉన్నటువంటి మళ్ళీ నోట్స్ లాగా రాసి స్కూల్లో పిల్లల నోట్స్ రాసినట్టు రాస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మనం తయారు చేసేటటువంటి నోట్స్ అనేది మొత్తం అది ఫిల్టర్ అవ్వాలి. అర్థమవుతుందా? అంటే మనం మొత్తం ఆ టాపిక్ను మొత్తాన్ని చదివిన తర్వాత మనం ఫిల్టర్ చేసి తయారు చేసేటటువంటిది ఈ నోట్స్. ఓకే, సో మరి ఈ విధంగా తయారు చేసేటటువంటి నోట్స్ లో మనకు తెలిసినటువంటివి మనం అందులో రాయకూడదు అని చెప్తున్నాం. సో మరి చాలా మంది మిత్రులు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నోట్స్ తయారు చేశాను, దాంట్లో నాకు తెలియనటువంటి అంశాలని నేను చదివి తెలిసినటువంటి విషయాలను పూర్తిగా వదిలేసి తెలియనటువంటి విషయాలను మాత్రమే నేను నోట్స్ రూపంలో రాసుకున్నాను. మరి ఆ నోట్స్ని మీరు తీసుకున్నారు. మీరు తీసుకున్నప్పుడు మరి నేను కొన్ని బాగా నాకు తెలిసినటువంటి విషయాలు వదిలేశాను. నేను వదిలేసినటువంటి విషయాలు మరి మీకు ఆ తెలుసని గ్యారంటీ ఉండదు కదా. కాబట్టి అంటే ఒకళ్ళు తయారు చేసినటువంటి నోట్స్లో వాళ్ళు బాగా తెలిసినటువంటి విషయాలు వదిలేసి రాస్తారు. మరి ఆ వదిలేసిన విషయాలు మీకు తెలియకపోతే మీకు కూడా ఆ విషయాలు మళ్ళీ భవిష్యత్తులో తెలియడానికి అవకాశం ఉండదు. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు సొంతగా అకాడమీ బుక్ తీసుకోండి, టైం ఉంటుంది మీకు. సో అకాడమీ బుక్ చూసి తీసుకొని ఒక మంచి నోట్స్ తీసుకోండి, ఒక పెద్ద నోట్స్. ఓకే, ఆ నోట్స్ తీసుకొని ఆ నోట్స్లో మీరు ఈ నోట్స్ అనేది ఎట్లా తయారు చేసుకోవాలి, సైకాలజీకి నోట్స్ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఇక్కడ నేను పూర్తిగా చెప్తాను స్టెప్ బై స్టెప్. సో దాన్ని ఫాలో అయినట్లయితే మీకు 100% ఈ సైకాలజీలో ఫుల్ మార్కులు స్కోర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే సైకాలజీ చదవటం అనేది ఒక రకమైనటువంటి ఎత్తు అయితే, ఆ చదివినటువంటి సైకాలజీని మనం ఆ ఇన్ టైంలో ఎగ్జామ్ లో ప్రజెంటేషన్ చేయటం అనేది కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఆ టెక్స్ట్ బుక్ మొత్తం ఓవరాల్ గా మనం ఎంత చదివినప్పటికీ కూడా ఆ ఎగ్జామ్ టైంలో ఆ తక్కువ టైంలో ఆ ఉన్నటువంటి ఆప్షన్ ని మనం గుర్తించడం అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. సో మరి అలాంటి మార్కులు మనం సింపుల్ గా తక్కువ టైంలోనే మనం అక్కడ ప్రజెంటేషన్ చేయాలి అంటే మనం కొన్ని టిప్స్ ను ఫాలో అవ్వాలి. ఓకే, మరి ఆ నోట్స్ ప్రిపరేషన్ లో ఎలాంటి టిప్స్ పాటించాలి, ఆ నోట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేటటువంటిది ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. So first Telugu academy text books అని చెప్పాం. సో కాబట్టి ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటిది ఏంటంటే నోట్స్, సైకాలజీకి నోట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ ని ఫాలో అవ్వండి. ఇది ఫస్ట్ పాయింట్. ఓకే, నెక్స్ట్ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏదైతే ఉందో సైకాలజీలో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక చాప్టర్ చదువుతున్నాం. ఓకే, ఆ చాప్టర్ చదివేటప్పుడు ఎప్పుడూ కూడా చిన్న చిన్న భాగాలుగా చదవకూడదు. ఒక పారాగ్రాఫ్ చదవటం, లేకపోతే ఒక పేజీ చదివి దాన్ని అర్థం చేసుకోవటం, లేకపోతే దాంట్లో ఉన్నటువంటి బిట్లు తయారు చేసుకోవటం, నోట్స్ రాసుకోవటం అట్లా ఎప్పుడు చేయకూడదు. కాబట్టి మరి ఏం చేయాలి అంటే సైకాలజీకి నోట్స్ తయారు చేసేటప్పుడు ఆ ఇచ్చినటువంటి టాపిక్ ని పూర్తిగా క్షుణ్ణంగా 1కి 2 సార్లు చదవండి. ఓకే, 1కి 2 సార్లు బాగా చదవండి. అర్థం కాకపోతే మూడోసారి కూడా చదవండి. సో కంప్లీట్ గా మనం ఒక టాపిక్ తీసుకున్నప్పుడు ఆ టాపిక్ ని పూర్తిగా చదవాలి. సైకాలజీలో జనరల్ గా మనం ఏం చేయాలి అంటే ఆ ఇచ్చినటువంటి చాప్టర్ లో ఉన్నటువంటి టాపిక్స్ వైజ్ గా మనం నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ వైయక్తిక భేదాలు ఉన్నాయి. ఆ వైయక్తిక భేదాల్లో చాలా రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. ప్రజ్ఞ ఉంటుంది, వైఖరి ఉంటుంది, అభిరుచులు ఉంటాయి, సహజ సామర్థ్యాలు ఉంటాయి. ఓకే, సో కాబట్టి ఇట్లాంటి టాపిక్లు మనం తీసుకున్నప్పుడు ఒక్కొక్క టాపిక్ ని కంప్లీట్ గా చదివిన తర్వాత అర్థం చేసుకొని అప్పుడు మాత్రమే మనం నోట్స్ రాసుకోవాలి. ఓకే, సో కాబట్టి టాపిక్ చిన్నగా ఉంటే కంప్లీట్ గా ఒక టాపిక్ మొత్తం తీసుకోండి. ఒకవేళ అట్లా కాకుండా టాపిక్ మనం తీసుకున్నటువంటి టాపిక్ కొంచెం లెంతీగా పెద్దదిగా ఉన్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రజ్ఞ ఉందనుకోండి, ఆ ప్రజ్ఞ అనేది ఎక్కువ లెంతీగా ఉంటుంది. సో అలాంటప్పుడు దాన్ని ఒక 2-3 పార్ట్లుగా డివైడ్ చేసుకోవచ్చు. సో కాబట్టి మనకి ఇచ్చినటువంటి టాపిక్ ని మనం ఏ టాపిక్ చదువుతున్నాము అనేటటువంటిది మనకి ముందుగా దాని ఐడియా ఉంటుంది. దాని ప్రకారం మనం కంప్లీట్ గా ఆ టాపిక్ ని పూర్తిగా చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వైఖరి చదువుతున్నాం, వైఖరి పూర్తిగా చదవాలి. సహజ సామర్థ్యం ఉంది, సహజ సామర్థ్యం మొత్తం చదవాలి. సంఘర్షణలు ఉన్నాయి, సంఘర్షణలు మొత్తం టాపిక్ మొత్తం చదవాలి. ఓకే, తర్వాత ఇంకేదైనా సిద్ధాంతాలు ఉన్నాయి, అభ్యాసం సిద్ధాంతాలు ఉన్నాయి, అభ్యాసం సిద్ధాంతాలు ఒక్కొక్క సిద్ధాంతాన్ని పూర్తిగా చదవాలి. ఓకే, కాబట్టి ఈ విధంగా మనం నోట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ముందుగా చేయాల్సినటువంటిది ఏంటంటే మనం ఏదైనా ఒక చాప్టర్ స్టార్ట్ చేసి ఆ చాప్టర్లో ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం డివైడ్ చేసుకోవాలి. కాబట్టి మనం ఒక టాపిక్ ని ముందు నోట్స్ రాసుకునేటప్పుడు ఆ టాపిక్ ని పూర్తిగా చదవండి. ఎందుకంటే సగం సగం చదివి ఒక పారాగ్రాఫ్ చదివి లేకపోతే ఒక పేజీ చదివి అట్లా నోట్స్ రాయకూడదు. ఎందుకంటే మనకి సమగ్రాకృతి సిద్ధాంతం కూడా చెప్తుంది, ఏదైనా మనం పూర్తిగా ఉన్న విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకొని చదివితేనే మనకి పూర్తిగా అవగాహన అవుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా మనకి అందరికీ తెలుసు. సమగ్రాకృతి సిద్ధాంతం కూడా అదే చెప్తుంది. సో కాబట్టి మీరు నోట్స్ రాసేటప్పుడు ఖచ్చితంగా 1కి 2 సార్లు చదవండి టాపిక్ ని. తర్వాత ఆ టాపిక్ ని పూర్తిగా చదవండి, సగం సగం చదవకుండా పూర్తిగా చదవండి. సో ఇది ఒక రకమైనటువంటి నెక్స్ట్ పాయింట్. సో కాబట్టి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ తీసుకోండి. టాపిక్ ని మీరు చదివేటప్పుడు పూర్తిగా 2-3 సార్లు టాపిక్ ని పూర్తిగా చదవండి. ఓకే, చదివితే మనకి పూర్తిగా అవగాహన వస్తుంది. ఓకే, తర్వాత అంటే మనం పూర్తిగా గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు ఫస్ట్ టైం. చూడండి మిత్రులు, మనం అకాడమీ బుక్ లో ఏదైనా ఒక చాప్టర్ చదువుతున్నాం లేకపోతే ఒక టాపిక్ చదువుతున్నాం, 2-3 సార్లు చదివినప్పుడు మనకి దాని మీద ఏంటి, what is what, దాని కాన్సెప్ట్ ఏంటి అనేది మనకి ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఓకే, ఆ కాన్సెప్ట్ ని మనం అర్థం చేసుకున్న తర్వాత మనం అప్పుడు నోట్స్ లో మనకి సంబంధించినటువంటి దాంట్లో మనకి ఏమి తెలిసినవి ఉన్నాయి, ఏమి తెలియలేనివి ఉన్నాయి, ఏమి కష్టంగా ఉన్నాయి అని తర్వాత నోట్స్ రాసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో కాబట్టి 2-3 సార్లు ఖచ్చితంగా దాన్ని మీరు ఆ టాపిక్ ని బాగా క్షుణ్ణంగా చదవండి, చదివి అర్థం చేసుకోండి. ఓకే, మరి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ నోట్స్ ప్రిపేర్ చేసుకోవటం అనేది ఎంత ముఖ్యమైనది అంటే మనం మొత్తం చేసేటటువంటి ఆ టాపిక్ కానివ్వండి, ఆ లెసన్ కానివ్వండి, దాన్ని మొత్తం ఫిల్టర్ చేయాలి. ఆ ఫిల్టర్ చేసి ఆ ముఖ్యమైనటువంటి వాటిని మాత్రం మనం ఫిల్టర్ చేసి పైకి తీసేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం నూనెలో బోండాలు కానివ్వండి, లేకపోతే ఇంకా గారెలు కానివ్వండి, ఓకే, ఇంకా బజ్జీలు కానీ వేస్తారు. ఓకే, మరి అవి తయారు అవ్వాలి అంటే కింద నూనె అనేది కూడా చాలా ముఖ్యం. అంటే నూనెలోంచి మనం బయటికి తీస్తున్నాం, ఆ తయారైన తర్వాత మొత్తం వాటిని ఒడిసి పట్టి పైకి లేపి వాటిని సపరేట్ చేస్తాం. సో ఇక్కడ కూడా అంతే. ఓకే, మరి మొత్తాన్ని మనం ఉపయోగించలేం కదా, నూనె అనేది కూడా మనకి చాలా ముఖ్యమైనది. సో కంప్లీట్ గా నూనెతో పాటు ఆ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ బజ్జీలు, పునుగులు వాటిని మనం పూర్తిగా ఉపయోగించలేం, సపరేట్ చేసినాక మనం వాటిని ఉపయోగిస్తాం. సో ఇక్కడ కూడా అంతే, మనకున్నటువంటి ఒక చాప్టర్ తీసుకున్నప్పుడు ఆ చాప్టర్ లో చాలా కంటెంట్ ఉంటుంది. ఆ కంటెంట్ లో మనం ఫిల్టర్ చేసి సో అట్లా పైకి లేపాలి. దాంట్లో మనం ఇప్పుడు ఏ విధంగా వీటిని మనం ఆ గంటతోటి, జల్లెడ గంటతోటి పైకి లేపి సపరేట్ చేసామో అట్లే మనకున్నటువంటి ఒక సబ్జెక్ట్ లో కానివ్వండి, ఒక psychology లో ఒక టాపిక్ లో కానీ మనం మొత్తం చదివి దాన్ని గంటతోటి పైకి ఎట్లా లేపామో అట్లా మొత్తం ఫిల్టర్ చేసి మనకు కావాల్సినటువంటి వాటిని మొత్తం కూడా ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. సో అది మనం చేయాల్సినటువంటి పని. సో ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా ఎట్లా తయారు చేయాలి అనేటటువంటిది ఒక నోట్స్ కంప్లీట్ గా సైకాలజీకి ఎట్లా తయారు చేయాలి అనేది మనం కంప్లీట్ గా మీకు అర్థమయ్యేటట్లుగా ఇక్కడ మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
నెక్స్ట్ శాస్త్రవేత్త. ఇప్పుడు మనం ఒక టాపిక్ తీసుకున్నాం. ఆ టాపిక్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ టాపిక్ కు సంబంధించినటువంటి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే ఆ టాపిక్ పేరు రాసుకోండి ఫస్ట్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ వైయక్తిక భేదాలు, ఓకే, లేకపోతే మూర్తిమత్వము. ఓకే, ఆ మూర్తిమత్వం అనేటటువంటి దాన్ని హెడ్డింగ్ పెట్టుకోండి. ఓకే, పెట్టుకున్న తర్వాత మనం చదివేటటువంటి టాపిక్ లో చెప్పే మనం ఒక టాపిక్ చదువుతున్నాం. ఆ టాపిక్ మొత్తం చదివిన తర్వాత ఆ టాపిక్ లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా మనకి తెలిసే ఉంటుంది. ఆ వచ్చినటువంటి ఆ టాపిక్ లో ఏ శాస్త్రవేత్త ఉన్నారు, ఆ శాస్త్రవేత్త అతను ఏదైనా రాసినటువంటి గ్రంథం ఉంటే ఫస్ట్ అది రాసుకోండి మీరు. ఓకే, ఆ టాపిక్ పేరు పెట్టుకొని ఆ తర్వాత ఏం చేస్తారు, ఆ టాపిక్ లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి శాస్త్రవేత్త ఎవరున్నారు, సైకాలజిస్టు, అతను రాసినటువంటి గ్రంథం ఏది అనేది అక్కడ రాసుకోండి. సో మీకు ఫస్ట్ క్లారిటీ వచ్చింది. ఓకే, సో అట్లా ఎందుకంటే ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో చూడండి, ఒక శాస్త్రవేత్త అతను రాసినటువంటి గ్రంథానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. సో కాబట్టి మనం టాపిక్ స్టార్ట్ చేయగానే ఆ టాపిక్ లో ఉన్నటువంటి ఒక శాస్త్రవేత్త అతను రాసినటువంటి గ్రంథాన్ని మనం అక్కడ నోట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనోవిశ్లేషణ సిద్ధాంతం ఉంది. ఓకే, ఆ మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని సిగ్మండ్ ఫ్రాయిడ్ రాశాడు కాబట్టి సిగ్మండ్ ఫ్రాయిడ్ అని పేరు పెట్టి అతను రాసినటువంటి మనోవిశ్లేషణ సిద్ధాంతం. సో ఈ విధంగా రాసుకోవాలి. అది ఫస్ట్ స్టెప్. అట్లా శాస్త్రవేత్త పేరు, అతను రాసినటువంటి గ్రంథం ఉంటే ఆ గ్రంథం రాసుకోండి. ఓకే, తర్వాత మనం చదివేటటువంటి టాపిక్ లో నిర్వచనాలు ఉంటాయి. ఓకే, psychology లో ప్రతి ఒక్క టాపిక్ లో కూడా దాదాపు నిర్వచనాలు అనేవి కనిపిస్తుంటాయి. మరి నిర్వచనాలను ఖచ్చితంగా మనకి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి నిర్వచనం మీద ఖచ్చితంగా ఒక బిట్ అనేది ఎప్పుడు కూడా రెగ్యులర్ గా అడుగుతూ ఉంటాడు. మరి ఆ నిర్వచనాన్ని మనం చాలా మంది ఏం చేస్తుంటారు, మళ్ళీ టెక్స్ట్ బుక్ లో ఏదైతే ఉందో నిర్వచనాన్ని యాజ్ it is గా మళ్ళీ అక్కడే కాపీ పేస్ట్ చేస్తారు. సో అది ఎలాంటి ఉపయోగం ఉండదు, అట్లా చేయటం వల్ల టైం వేస్ట్ తప్ప ఏమీ యూజ్ ఉండదు. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ శాస్త్రవేత్తలు వాళ్ళు చెప్పినటువంటి నిర్వచనాల్లో మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఆ శాస్త్రవేత్త చెప్పినటువంటి నిర్వచనంలో ఎలాంటి అప్లికేషన్ టైప్ క్వశ్చన్ కానీ ఏమీ ఉండదు, దాన్ని మార్చి అడగటానికి కానీ ఏమి ఉండదు. యాజ్ it is గా అతను శాస్త్రవేత్త ఏ వాక్యం చెప్పాడో ఆ వాక్యాన్ని ఇచ్చి ఇది ఎవరు చెప్పారు అని అడుగుతారు. సో మరి ఆ సందర్భంలో మనం ఏం చేయాలంటే ఆ శాస్త్రవేత్త చెప్పినటువంటి ఆ నిర్వచనంలో ముఖ్యమైనటువంటి ఆ కీవర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ శాస్త్రవేత్త పేరుని మాత్రమే అక్కడ మనం రాసుకునేటటువంటి నోట్స్ లో మెన్షన్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత రివిజన్ చేసేటప్పుడు కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ ప్రతిసారి ఆ శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ఆ మ్యాటర్ మొత్తాన్ని కూడా మనం చదవాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సంఘర్షణలు అని ఉన్నాయి. ఒక సంఘర్షణ టాపిక్ చదువుతున్నాం. సంఘర్షణల టాపిక్ చదివేటప్పుడు అక్కడ డగ్లస్ హాలాండ్ అనేటటువంటి ఒక శాస్త్రవేత్త ఏం చెప్పాడు అంటే ఒక తన్యత లేదా బాధాకరమైనటువంటి స్థితి అనేటటువంటి విషయం గురించి చెప్పాడు. అంటే ఒక వ్యక్తిలో ఏదైనా ఒక విషయాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడేటటువంటి తన్యత, బాధాకరమైనటువంటి ఉద్వేగ స్థితిని సంఘర్షణ అని డగ్లస్ హ్యాలాండ్ చెప్పాడు. సో కాబట్టి మనం ఇట్లా తయారు చేసినటువంటి మొత్తం కంప్లీట్ వాక్యాన్ని రాయకుండా ఆ వాక్యంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కీవర్డ్ మాత్రమే అక్కడ రాసుకోవాలి. అది కూడా ఏదైనా కోడ్ ఉంటే ఖచ్చితంగా కోడ్ రూపంలో రాసుకోవాలి. సో చూడండి, మన ఛానల్లో ప్రతి ఒక్క సైకాలజీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చాప్టర్లో ముఖ్యమైనటువంటి శాస్త్రవేత్తలు వాళ్ళు చెప్పినటువంటి నిర్వచనాలకు సంబంధించినటువంటి కోడ్స్ అనేవి ఉన్నాయి. సో అందరికి కూడా అవన్నీ యూజ్ అవుతాయి. సో చాలా మంది మిత్రులు వాటిని ఉపయోగించుకోవట్లేదు. సో మీరు నోట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ టాపిక్ ఒకసారి చూసి ఆ కోడ్లు రాసుకున్నట్లయితే మనకి చాలా రిస్క్ అనేది తగ్గిపోతుంది. సో ఇప్పుడు మరి ఈ సంఘర్షణలకు సంబంధించినటువంటి డగ్లస్ హ్యాలాండ్ ఏం చెప్పాడు? ఇతను ఒక తన్యత లేదా బాధాకరమైనటువంటి పరిస్థితి అని చెప్పాడు. సో దీన్ని ఈజీగా కోడ్ రూపంలో మార్చి మనం అక్కడ రాసుకోవాలి. ఎట్లాగంటే ఒక ఇద్దరు తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకులు ఏంటి, వాళ్ళు వాళ్ళకున్నటువంటి ఆస్తుల కోసం వాళ్ళు తన్నుకుంటున్నారు. అంటే ఏంటి, డక్స్ ఉన్నాయి, తర్వాత ల్యాండ్ ఉంది వాళ్ళకి. గతంలో కూడా ఇది చెప్పాను. ఓకే, మరి వాళ్ళకున్నటువంటి డక్స్ కానివ్వండి, బాతులు కానివ్వండి, తర్వాత ల్యాండ్ కానివ్వండి, వాటి కోసం వాళ్ళు తన్నుకుంటూ బాధాకరమైనటువంటి ఉద్వేగ స్థితిలో ఉన్నారు వాళ్ళు. సో అదే మనకి కూడా అక్కడ. సో కాబట్టి డగ్లస్ హ్యాలాండ్ అంటే డక్స్ తర్వాత ల్యాండ్ కోసం వాళ్ళు తన్నుకుంటున్నారు, తన్యత బాధాకరమైనటువంటి స్థితి. సో ఈ విధంగా మనకి సింపుల్ గా అక్కడ శాస్త్రవేత్త పేరు రావాలి, మనకి వాళ్ళు చెప్పినటువంటి నిర్వచనంలో ఆ కీవర్డ్ మాత్రమే గుర్తుంటే సరిపోతుంది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మరి ఐసెంక్ అనేటటువంటి శాస్త్రవేత్త ఏం చెప్పాడు? ఒక సమగ్రమైనటువంటి సంపూర్ణ వ్యవస్థ అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మూర్తిమత్వాన్ని వివరించేటప్పుడు ఐసెంక్ ఏం చెప్పాడంటే సమగ్రమైన వాస్తవ ప్రవర్తన. ఓకే, సమగ్రమైన వాస్తవ ప్రవర్తన అనే దాని గురించి చెప్పాడు. సో కాబట్టి ఇంకా ఉంది లైన్, మనం కావాల్సింది ఏంటంటే సమగ్రమైన వాస్తవ ప్రవర్తన, అది గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఐసెంక్ అనేటటువంటి దాంట్లో ఐస్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, జనరల్ గా మనకి తెలుసు ఐస్ తయారు చేసేటప్పుడు దాని యొక్క సమగ్రమైన వాస్తవ ప్రవర్తన ఎట్లా ఉంటుంది అనేది మనకి తెలుసు. అంటే దాంట్లో ఏ రకమైన వాటర్ యూజ్ చేస్తున్నారు, ఏ కెమికల్ కలుపుతున్నారు అనేటటువంటి కొంచెం మనకి నెగిటివ్ దాని గురించి ఆలోచిస్తే మనకి సమగ్రమైన వాస్తవ ప్రవర్తన అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి అక్కడ ఐస్ అని గుర్తుపెట్టుకుంటే ఐసెంక్ లో ఐస్, తర్వాత సమగ్రమైన వాస్తవ ప్రవర్తన ఏంటో మనకి తెలుసు. సో కాబట్టి ఇక వాక్యం అనేది మనకి ఎప్పుడు అవసరం లేదు. దానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ తెలిస్తే మనకి ఎగ్జామ్ లో దాన్ని చూడగానే మీరు టక్కమని ఆన్సర్ ని పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లెవిన్ ఏం చెప్పాడు? సమగ్రమైన సంపూర్ణ వ్యవస్థ అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఓకే, సమగ్రమైనటువంటి సంపూర్ణ వ్యవస్థ అనేటటువంటి దాన్ని లెవిన్ చెప్పాడు. దీనికి కూడా కోడ్ రూపంలో రాసుకున్నాం మనం. అంటే మొత్తం వాక్యం ఇంకా ఉంటుంది, దాన్ని మనం ఏం చేస్తాం, సమగ్రమైన సంపూర్ణ వ్యవస్థ ఆ ఒక పదం రాస్తే సరిపోతుంది. దీనికి ఏంటి కోడ్ అంటే శాస్త్రవేత్తలు లెవిన్ అనేటటువంటి దాంట్లో లవ్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే తల్లిదండ్రులకి పిల్లల మీద సమగ్రమైన సంపూర్ణమైనటువంటి ఆ ప్రేమ అనేటటువంటి వ్యవస్థ అనేది ఉంటుంది. సో కాబట్టి సమగ్రమైన సంపూర్ణమైనటువంటి ఆ ప్రేమ అనేటటువంటిది ఉంటుంది తల్లిదండ్రులు. సో కాబట్టి అట్లా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చు. Okay, next Watson.
ఓకే, వాట్సన్ ఏం చెప్పాడు? దీర్ఘకాలిక వాస్తవ ప్రవర్తన అని చెప్పాడు. ఓకే, మూర్తిమత్వాన్ని సమగ్రమైన వాస్తవ ప్రవర్తనని చెప్పడం జరిగింది. మరి సమగ్రమైన వాస్తవ ప్రవర్తన ఎట్లా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవాలి అంటే చూడండి అక్కడ వాట్సన్ అనేటటువంటి పేరులో సన్ అనే పదాన్ని ఉంది. ఓకే, దీర్ఘకాలిక వాస్తవ ప్రవర్తన వాట్సన్. మీకు కోడ్ వచ్చేసి చెప్తే ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అందరూ F2 cinema చూసే ఉంటారు. మరి F2లో తండ్రి ఏం చేస్తాడు? వాళ్ళ యొక్క నిజమైనటువంటి కొడుకు ఎవరో గుర్తించడం కోసం సమగ్రమైనటువంటి అంటే దీర్ఘకాలిక వాస్తవ ప్రవర్తన తెలుసుకోవడం కోసం. ఓకే, ఆ నిజమైనటువంటి వాస్తవ ప్రవర్తన అంటే ఏంటి? వాళ్ళలో ఉన్నటువంటి నిజమైన కొడుకు ఎవరో తెలుసుకోవడం కోసం దీర్ఘకాలిక వాస్తవమైనటువంటి ప్రవర్తన అతను అబ్జర్వ్ చేస్తాడు. సో కాబట్టి ఈ విధంగా కోడ్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. వాట్సన్ లో సన్ అంటే F2 సినిమాలో తండ్రి కొడుకును వాళ్ళలో మీలో ఎవరైనటువంటి నిజమైన కొడుకును తెలుసుకోవడానికి కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడు అతను. సో కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో కాబట్టి ఈ విధంగా మనకి శాస్త్రవేత్తలు వాళ్ళు రాసినటువంటి నిర్వచనాలు, చెప్పినటువంటి నిర్వచనాల్ని మీరు ఖచ్చితంగా మీరు ఈ విధంగా శాస్త్రవేత్త దానికి సంబంధించినటువంటి కోడ్, ఆ కీవర్డ్ అవి మాత్రమే ఉండాలి మీ నోట్స్ లో. మళ్ళీ యాజ్ it is గా ఆ టెక్స్ట్ బుక్ లో, అకాడమీ బుక్ లో ఏ నిర్వచనం అయితే ఉందో ఆ నిర్వచనాన్ని మొత్తాన్ని మీరు రాసినట్లయితే ఎలాంటి ఉపయోగం ఉండదు. సో కాబట్టి ఆ కోడ్ కూడా ఖచ్చితంగా అక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, డగ్లస్ హ్యాలండ్ అంటే డక్స్ తర్వాత ల్యాండ్ అని గుర్తుపెట్టుకుని ఆ పదం రాసుకోవాలి ఖచ్చితంగా. ఐసెంక్ అంటే ఐస్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వాట్సన్ దాంట్లో సన్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోవాలి, F2 అని రాసుకోవాలి. సో ఈ విధంగా రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి 1-2 సార్లు రివిజన్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకుంటే మీకు ఎగ్జామ్ పోగానే అక్కడ క్వశ్చన్ పేపర్లో అది చూడగానే 100% ఆ బిట్ అనేది మీరు చేయగలుగుతారు. మీరు చూడండి, ఇవి మీరు ఒకసారి గుర్తు చేసుకొని చూడండి, రాసుకొని దీన్ని ఫాలో అయ్యి చూడండి. ఏదైనా ఒక ప్రాక్టికల్గా ఒక ఎగ్జామ్ పేపర్ మీరు చేసి చూడండి, ఖచ్చితంగా ఈ కోడ్ కాదు కదా, ఈ కోడ్ చెప్పినటువంటి నేను కూడా గుర్తొస్తాను మీకు. ఓకే, సో కాబట్టి అంత కాన్ఫిడెన్స్ తో నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ చేశాను, వర్కౌట్ అయ్యాయి, అందుకని నేను చెప్తున్నాను. సో కాబట్టి ఒక టాపిక్ ని మనం మొత్తాన్ని సమగ్రంగా చదివి మనం బుర్రలో ఎక్కించుకుని ఉన్నటువంటి షార్ట్ టైంలో మొత్తం వాటిని మళ్ళీ బయటికి తీయాలి అంటే సాధ్యం.